బేతెస్ద స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
ఈ ఉదయం దేవుని వాగ్దానం.
దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు మనలందరినీ ప్రేమించి ఆయన ఇచ్చినటువంటి శుభదినాన్ని బట్టి దేవదేవుని స్తుతిస్తూ ఉన్నాను ప్రియులారా. గడిచిన రాత్రంతా సర్వాధికారి మనందరినీ కాచి కాపాడి సజీవులుగా ఉంచి మరొక శుభదినాన్ని సర్వాధికారి మనకు అనుగ్రహించాడు ప్రియులారా. లెక్కలేనన్ని మారలు మనము దేవుణ్ణి మర్చిపోయి ప్రార్థించకుండా, దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానించకుండా, దేవుని యొక్క ఆజ్ఞానుసారంగా జీవించకుండా మనం నిర్లక్ష్యం చేసిన దేవుడు మనల్ని విడువక ఎడబాయక కంటి రెప్పవలే మనల్ని కాపాడుతున్నందుకై మనమందరం కూడా దేవదేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించవలసిన వారమై ఉన్నాం. ఈ శుభదినాన సర్వాధికారి మనకిచ్చినటువంటి లేఖన భాగం చదువుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో నుండి యెషయా గ్రంథం తొమ్మిదవ అధ్యాయం మూడవ వచనాన్ని చదువుకుందాం. నీవు జనమును విస్తరింపజేయుచున్నావు, వారి సంతోషమును వృద్ధిపరచుచున్నావు. కోతకాలమున మనుషులు సంతోషించున్నట్లు, దోపుడు సొమ్ము పంచుకుని వారు సంతోషించున్నట్లు వారు నీ సన్నిధిని సంతోషించుచున్నారు. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. దేవుడి శ్రేష్టమైన మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు దేవుని సన్నిధానంలో చేరినటువంటి దేవుని ప్రజలమైనటువంటి మనకు దేవుడు ఇస్తున్నటువంటి మాట ఏంటంటే, ఆయన జనములను విస్తరింపజేస్తూ ఉన్నాడంట. ఏ జనమును? ఇంట్లో ఉన్నటువంటి జనాలను, అనగా సంతానం ఇచ్చి ఫ్యామిలీని విస్తరింపజేస్తూ ఉన్నాడు. అలాగే సంఘములో జనాలను విస్తరింపజేసి సంఘాన్ని వృద్ధిపరుస్తూ ఉన్నాడు. వారి సంతోషమును వృద్ధిపరచుచున్నావు. ఫ్యామిలీలో బిడ్డలనిచ్చి కుమారులనిచ్చి దేవుడు వారి సంతోషాన్ని వృద్ధిపరుస్తూ ఉన్నాడు. అలాగే సంఘములో కూడా జనములనిచ్చి దేవుడు వృద్ధిపరుస్తూ వారి సంతోషాన్ని వృద్ధిపరుస్తూ ఉన్నాడు. అలాగే దేవుడు తన ప్రజలకు చేస్తున్నటువంటి సంతోషం ఎలాంటిది అని అంటే, కోతకాలమందు ఆ పంట పండించినటువంటి యజమాని పంట చేతికొచ్చిన తర్వాత ఎలాంటి సంతోషాన్ని కలిగి ఉంటాడో, అలాగే దోపుడు సొమ్ము పంచుకుని వారు, అనగా ఒక దొంగ దొంగతనానికి వెళ్ళి ఒక ఇంట్లో వెండినో బంగారమునో ధనమునో ధాన్యమునో దొంగతనం చేసి తిరిగి ఇంటికి వచ్చినప్పుడు ఆయన తెచ్చినటువంటి ఆ దోపుడు సొమ్మును దొంగలందరూ కలిసి పంచుకుంటూ ఉన్నప్పుడు ఎవరెవరికి ఎంత భాగం వచ్చిందని లెక్కేసుకుంటున్నప్పుడు వారికి చాలా సంతోషం కలుగుద్దంట. చాలా దొంగతనం చేశాం, చాలా సంపాదించాం అని సంతోషంగా దోపుడు సొమ్మును వారు పంచుకుంటున్నప్పుడు వారికి కలిగేటువంటి ఆనందము కంటే కూడా, అనగా పంట పండినటువంటి యజమానికి కలిగినటువంటి సంతోషము కంటేను, దోపుడు సొమ్ము పంచుకున్న వారి వారి సంతోషము కంటే కూడా వారు నీ సన్నిధిని సంతోషించుచున్నారు.
దేవునికి స్తోత్రములు కలుగునుగాక. పంట పండినటువంటి ఆ యజమానికి ఈ సంతోషం లేదంట. దొంగ దొంగతనం చేసి దోపుడు సొమ్ము తెచ్చుకున్నప్పుడు వారికి కూడా అంత సంతోషం లేదంట. వారే ఏమంటున్నారు, ఒరే మేము ఇంత పంట పండిస్తున్నాం, మా ముఖాల్లో సంతోషం ఉండట్లేదు. వీరు యెహోవా మందిరమునకు వెళ్ళి వీరు ఏం చేస్తున్నారంట, వారు నీ సన్నిధిని సంతోషించుచున్నారు. పంట పండిన వానికంటే కూడా, దోపుడు సొమ్ము పంచుకున్న వారికంటే కూడా వారు నీ సన్నిధిని సంతోషంగా ఉంటూ ఉన్నారంట. నిజం ప్రియులారా, దేవుని సన్నిధిలో ఉన్నటువంటి సంతోషం అలాంటిది. అందుకే దేవుడు ఏం చేస్తున్నాడంట, అలాంటి వారికి అనగా దేవుని సన్నిధి మూలముగా కలిగేటువంటి ఆశీర్వాదాలు తన ప్రియ బిడ్డలు అనుభవించినట్లుగా జనములను విస్తరింపజేస్తున్నట్టు, వారి సంతోషాన్ని వృద్ధిపరుస్తూ ఉన్నాడట. ఏదైనా ఒక సంతోషం వారికి కలిగిందంటే ఇంకా సంతోషం ఇంకా మర్చిపోకముందే ఇంకో సంతోషం, ఆ సంతోషాన్ని మర్చిపోకముందే ఇంకో సంతోషం చేత తన ప్రియ బిడ్డలను సంతోషపరుస్తున్నట. ఆరోగ్యం ఇచ్చి సంతోషపరుస్తున్నట, అప్పులు తీర్చి సంతోషపరుస్తున్నట, ఆర్థిక ఇబ్బందులు తీర్చి సంతోషపరుస్తూ ఉన్నాడట, వివాహము చేసి సంతోషపరుస్తున్నాడు, బిడ్డల్నిచ్చి సంతోషపరుస్తూ ఉన్నాడు, అలాగూ ఎగ్జామ్స్లో పాస్ చేసి సంతోషపరుస్తున్నాడు, అలాగే ప్రమోషన్ ఇచ్చి జాబ్స్ ఇచ్చి సంతోషపరుస్తున్నాడు. నిందల, అవమానాలు, గొడవలు, అల్లర్లన్నీ ఆపివేసి తన ప్రియబిడ్డలను సంతోషపరుస్తున్నాడు. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. ఈ ఉదయకాల సమయంలో ఎట్టి సంతోషము చేత మనలందరినీ దేవుడు నింపాలని దేవుడు కోరుకుంటున్నాడు. జనములను విస్తరింప చేయాలని దేవుడు కోరుకుంటున్నాడు. నీ కుటుంబంలో ఒకవేళ నీ పిల్లలు చిన్న వయసులోనే కుమార్తెలు పుట్టి కుమారులు పుట్టి చనిపోతూ ఉన్నారేమో, నిత్యం మా ఇంట్లో శాపం వెంటాడుతూ ఉంది, మా పిల్లలు ఇలాగ చనిపోతూ ఉన్నారు అని టెన్షన్ పడుతూ ఉన్నారేమో. అయితే దేవుడు అంటూ ఉన్నాడు, జనములను విస్తరింపజేసేది నేనే, మీ సంతోషాన్ని వృద్ధిపరిచేది కూడా నేనే అని దేవుడు సెలవిస్తున్నాడు. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. ఇక మీదట దేవుడు నీ కుటుంబంలో జనములను విస్తరింపజేయబోతూ ఉన్నాడు. అలాగే నీ సంతోషాన్ని కూడా దేవుడు విస్తరింపజేయబోతున్నాడు. అలాగే ఇంకేం చేస్తున్నా అంట, నన్ను అడగండి, జనములను మీకు స్వాస్థ్యముగా ఇస్తానని దేవుడు సెలవిచ్చాడు. అలాగున జనములను స్వాస్థ్యముగా ఇచ్చి నీకు నీ ఇంటి వారికి దీవెన ఆశీర్వాదాన్ని సమృద్ధిగా కలుగు చేయాలని దేవుడు ఆశపడుతున్నాడు. కాబట్టి సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు సెలవిచ్చిన మాట ప్రకారం అట్టి సంతోషం చేత, ఆనందము చేత, ఆశీర్వాదాల చేత మనల్ని మన కుటుంబాలను దేవుడు దీవించబోతూ ఉన్నాడు. అట్టి దీవెనలు ఆశీర్వాదములు ఇంట బయట సంఘంలో సమాజంలో మనమందరం పొందుకొని దేవునికి ఇష్టలమై యోగ్యులమై జీవించినట్లు అలాంటి కృపా భాగ్యం సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు సర్వ సమృద్ధిగా మనందరికీ అనుగ్రహించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం.
భూమి ఆకాశములను కలుగు చేసిన మా తండ్రి, మీకు స్తోత్రాలు. యేసుక్రీస్తు నామములో ఈ ఉదయకాల సమయంలో జనములను విస్తరింపచేయి దేవుడు మీరే తండ్రి. వారి సంతోషమును వృద్ధిపరచు దేవుడు మీరే దేవా, మీకు స్తోత్రాలు. నిజముగా కోతకాలమందు తని మనుషులు సంతోషించినట్లు, దోపుడు సొమ్ము పంచుకుని వారు సంతోషించినట్లు, వారి సంతోషము కంటే కూడా మీ సన్నిధిలో మిక్కుటమైన ఆనందాన్ని, సంతోషాన్ని, ఆరోగ్యాన్ని, ఆశీర్వాదాలను మీ కృపలో నుండి మాకు అనుగ్రహిస్తూ ఉన్నారు. అందుకే మిమ్మల్ని స్తుతిస్తూ ఉన్నాను తండ్రి, మీ స్తోత్రాలు. ఇంకా మిమ్మల్ని, మీ ప్రేమను, మీ శక్తిని, మీ సామర్థ్యాన్ని గుర్తించకుండా, మీ ప్రేమను రుచి చూడకుండా ఎంతమంది తండ్రి మీ ప్రేమకు దూరం అవుతున్నారు. అటు బిడ్డలందరినీ కూడా మీరు ఆశీర్వదించి నాయన మీ ప్రేమకు లోపరుస్తూ వారి సంతోషాన్ని వృద్ధిపరుస్తూ మీకు ఇష్టులై యోగ్యులై బ్రతుకున్నట్లుగా మహిమ కార్యం జరిగిస్తున్నందుకై స్తుతిస్తూ, ఆయుష్ను ఆయురారోగ్యాన్ని మీ బిడ్డలకిస్తూ, వారి ఎగ్జామ్స్లో కృపనిస్తూ, జాబ్ విషయం క్లియర్ చేస్తూ, అప్పుల కూపనుని విడిపిస్తూ, సమస్తములైనటువంటి ఆశీర్వాదాలతో మీ బిడ్డలను నింపుతున్నందుకై స్తుతిస్తూ, శ్రేష్టమైన శక్తి గల మీ నామానికి స్తుతులు చెల్లిస్తూ, మీ బిడ్డలందరినీ మీ కృపగల హస్తములకు అప్పగిస్తూ, ఈ దినం బర్త్డేలు, మ్యారేజ్ డేలు జరుపుకున్న బిడ్డలకును దీవెన, ఆశీర్వాదం, క్షేమం ప్రతి బిడ్డకు అనుగ్రహించి మీరే మహిమ, ఘనత, ప్రభావములు పొందమని ప్రార్థిస్తూ, శ్రేష్టమైన శక్తి గల మీ నామానికి స్తుతులు చెల్లిస్తూ, మమ్మల్ని అందరినీ మీ కృపగల హస్తములకు అప్పగించుకుంటూ యేసు అతి పరిశుద్ధమైన నామమును స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.